బిగ్ గోల్ పెట్టుకున్నారా మీరు? బిగ్ గోల్ అంటే గ్రూప్ 1 అవ్వచ్చు, లేకపోతే ఐఏఎస్ అవ్వచ్చు, లేదా బిగ్ కార్పొరేట్ కంపెనీస్లో బిగ్ జాబ్, ఇలాంటి ఏదైనా బిగ్ గోల్స్ పెట్టుకుంటే, సాధారణంగా ఇలా బిగ్ గోల్ పెట్టుకున్న వాళ్ళు 99% ఆ గోల్ని అచీవ్ చేయలేరు. ఓన్లీ 1% వాళ్ళు అనుకున్న గోల్కి రీచ్ అవుతారు అన్నమాట. ఈ డిఫరెన్స్ ఏంటంటే, ఈ ఒక్కసారి మనం పెద్ద లక్ష్యం పెట్టుకున్న తర్వాత, పెద్ద గోల్ పెట్టుకున్న తర్వాత వెంటనే సక్సెస్ రాదు. దీనికి ఒక్కొక్క డిపెండింగ్ ఆన్ the situation, దాన్ని బట్టి. ఇప్పుడు suppose for example group 1 IAS అనుకోండి, దానికి 1 అటెంప్ట్ కావచ్చు, 2 అటెంప్ట్స్ కావచ్చు, ఇంకా అట్లా కొనసాగుతూనే ఉంటుంది. అట్లనే ఏదైనా సరే బిగ్ జాబ్ అనుకున్నా కానీ it is a process అనమాట, లాంగ్ డ్రాన్ ప్రాసెస్ అనమాట. కాకపోతే నీ చుట్టూ ఉన్న పరివారము ఏంటంటే దీన్ని వాళ్ళకి లైఫ్ రావటం లేదు, టైం వేస్ట్ చేస్తున్నాడు, లేదంటే అదవ్వచ్చు, లేదంటే వీడు ఎదుగుతాడేమో అని చెప్పి ఏదైనా what ever the reasons నిన్ను నీకు రెస్పెక్ట్ ఇవ్వరు, నీ యొక్క యాంబిషన్కి వాళ్ళు అగ్రి అవ్వరు, లేదంటే నిన్ను హ్యూమిలియేట్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ 99% ఆఫ్ పీపుల్ ఏంటంటే ఎప్పుడైతే హ్యూమిలియేషను లేదంటే ఇలా క్రిటిసిజము ఇలాంటివి ఫేస్ చేస్తారో, క్రమంగా క్రమంగా వాళ్ళు ఏం చేస్తారంటే they forget their goal and slow and స్టడీగా వాళ్ళు ఏదో చిన్న జాబ్కి సెటిల్ అయిపోయి ఇక వాళ్ళు ఆ పెద్ద గోల్ని మర్చిపోతారు. వాళ్ళ లైఫ్లో ఇక వాళ్ళు ఆ విధంగా మిగిలిపోతారు. కానీ 1% ఎవరైతే సక్సెస్ఫుల్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ humiliation తట్టుకుంటారు, ఆ క్రిటిసిజం తట్టుకుంటారు. They never give up their determination. అనుకున్న లక్ష్యం వరకు స్ట్రగుల్ చేసి చివరికి రీచ్ అవుతారు అన్నమాట. సో నేను ఒక లాంగ్ వీడియో క్రియేట్ చేశాను, how to face this humiliation, how to get success using this humiliation అన్నది చేశాను అనమాట. Very inspiring story based on my own story. దాని టైటిల్ ఏంటంటే want success first get humiliated. ఇది life transformative, life changing, success ensuring video అనమాట. ఆ వీడియో చూస్తే I guarantee మిమ్మల్ని ఎవరు ఆపలేరు. మీరు అనుకున్న లక్ష్యాలు ఖచ్చితంగా మీరు రీచ్ అవుతారు. 1% క్లబ్లో మీరు చేరతారు. మీరు 1% క్లబ్లో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వీడియో చూడండి. Thank you, bye.